Hi friends, Nenu me Lasya vlogs. అందరైతే ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఇవాళనైతే మళ్ళీ ఒక మంచి కొత్త ముచ్చట తీసుకొచ్చినండి. అదే అయితే ఏంటంటే, మొన్న సాటర్డే డిసెంబర్ ట్వంటీ వన్ రోజు మా చిన్న బాబుదైతే ఫస్ట్ బర్త్డే జరిగింది. దాని గురించి అయితే నేనైతే వీడియో చేస్తున్నాను. బర్త్డే గ్రాండ్గా చేసామా, నార్మల్గా ఇంట్లో వరకు చేసామా అనేది అయితే నేనైతే వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే సాటర్డే కాబట్టి బర్త్డే నేనైతే వదిలేయొద్దు అనేసి మేమైతే సాటర్డే రోజు ఇంట్లో నాన్ వెజ్ అయితే ఎవరం తినేసి అయితే ఇంట్లో వరకైతే చిన్న కేక్ తీసుకొచ్చి అయితే మేమైతే ఇట్లా బర్త్డే అయితే సెలబ్రేషన్ చేసుకున్నామండి. మేమైతే మా పక్కన వాళ్ళు, మా వదిన వాళ్ళు ఇట్లా అందరు వచ్చారు. మా ఇంటి పక్కన చుట్టాలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళ పిక్స్ అయితే నేనైతే యాడ్ చేయలేదు. కొంతమందికి అయితే ఇష్టం ఉండదు కదా సోషల్ మీడియాలో కనిపించడానికి, అందుకనేసి అయితే నేనైతే వాళ్ళ పిక్స్ అయితే నేనైతే ఏం యాడ్ చేయలేదు. జస్ట్ మా ఫ్యామిలీ ఫొటోస్ వరకు అయితే నేనైతే యాడ్ చేసుకున్నాను, మా నలుగురివి. నెక్స్ట్ డే బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే సండే అయితే మేమైతే బల్కంపేటకి చేసుకున్నాము. ఆ వీడియో కూడా నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటాను. మేమైతే ఒక్కొక్క ఒకరి ఒక్కొక్కరు వెనుక ఒకరు మా బాబుకైతే కేక్ అయితే తినిపించాము, ఫొటోస్ కూడా దిగామండి. ఈ ఫోటో అయితే నేనైతే బర్త్డేకి ముందు ఒక ఫోటో షూట్ అయితే తీపిచ్చాము నార్మల్గా స్టూడియోలో, అదండి ఈ ఫోటో. ఇప్పుడైతే బల్కంపేటలో అయితే బోనం అయితే ఎలా చేశాను ఏంటి అనేది అయితే నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటాను. మేమైతే మేకతో అయితే బల్కంపేట ఎల్లమ్మకైతే చేసుకున్నాము. ఆ మేకనైతే ఇంట్లో దేవుడి ఫోటోల దగ్గర మా పెద్దమ్మ అయితే దేవుడి ఫోటోల దగ్గర ఆ మేకకి కళ్ళు బెల్లం చాక వేసి మేకనైతే జడత పట్టించింది. ఆ వీడియో అయితే తీయలేదండి కొంచెం. ఇంకా నెక్స్ట్ బల్కంపేటకు వెళ్ళాము. బల్కంపేటకు వెళ్ళి అక్కడ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ చిన్న రూమ్ అయితే వాళ్ళు రెంట్ లాగా ఇచ్చారు. మనం బోనం చేసుకోవడానికి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. మళ్ళీ గ్యాస్ కూడా మేము తీసుకెళ్ళలేదు, గ్యాస్కి కూడా హండ్రెడ్ రూపీస్ అంట రెంట్. గ్యాస్కి ఏమో వన్ ఫిఫ్టీ అంట, సారీ రూమ్కి ఏమో వన్ ఫిఫ్టీ రూమ్కి ఏమో హండ్రెడ్ రూపీస్ అంట రెంట్. మేమైతే గ్యాస్ తీసుకొని బోనం అయితే చేసాము. నేనైతే బోనంకి అయితే బోనం అయితే కుండలో చేయలేదండి, చిన్న బిందె ఉంటుంది కదా దాంట్లోనైతే బోనం చేశాను. నేనైతే బోనం ఎత్తుకున్నాను. మా హస్బెండ్ అయితే ఘటం కుండ ఉంటుంది కదా అదైతే మా హస్బెండ్ అయితే ఎత్తుకున్నాడు, మా బావ ఘటం కుండ ఎత్తుకున్నాడు. మా తోటి కోడలు అయితే బోనం వండింది. నేను బోనం కుండకి ఏమేమి కావాలో మొత్తం నేనైతే బోనం కుండ అయితే డెకరేషన్ అయితే నేనే చేశాను. ఇక్కడ చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఇద్దరు తోటి కోడళ్ళు అయితే వాళ్ళైతే రాలేదు, వాళ్ళైతే మిస్ అయ్యారు. మా బావ వాళ్ళు వచ్చారు, మా తమ్ముడు వచ్చాడు, మా పెద్దమ్మ, మా ఆడపడుచు వాళ్ళు అయితే అందరు వచ్చిర్రు. అదే రోజు మా మేనమామలది స్వాములది ఇడిముడైతే మా వాళ్ళైతే రాలేదు. మా మా అత్తమ్మ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు అయితే ఎవ్వరు రాలేదు. వాళ్ళు కూడా వద్దామనేసి అయితే అనుకున్నారు, వాళ్ళైతే మిస్ అయ్యారు. మా అమ్మ వాళ్ళు కూడా రాలేదండి. కొంచెం మేమైతే ఇదైతే ఇంట్లో వరకే చేసుకున్నాం అనేసి మా అమ్మ వాళ్ళు రాలేదు, మా చెల్లె వాళ్ళు ఇట్లా ఎవ్వరు రాలేదు.
ఇటు చూడు.
నేనైతే బోనం కుండలు అయితే పూ పూదిచ్చి బోనం కుండలకైతే పువ్వులు అయితే కడుతున్నాను. బోనం కుండకి పైన కొంతమంది అయితే పచ్చి పులుసు ఉంటుంది కదా, పచ్చి పులుసు తీసుకెళ్తారు. కొంతమంది అయితే బెల్లం తీసుకెళ్తారు, బెల్లం నీళ్ళు ఉంటాయి కదా అవి తీసుకెళ్తారు అమ్మవారికి ఆరగించడానికి. ఇంకొంతమంది అయితే ఘటం కుండ తీసుకెళ్ళని వాళ్ళైతే ఆ బోనం కుండ పైన కళ్ళు పోసి తీసుకొని వెళ్తారు. నేనైతే బెల్లం శాఖ వేసుకున్నాను. ఆ బెల్లం శాఖ పైన దీపం కూడా పెట్టుకున్నాను. చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే మా పేరెంట్స్ రాలేదనేసి అదొక చిన్న గిల్టీ ఫీలింగ్ కూడా ఉంది. ఇంత నేనైతే ఫస్ట్ టైం అండి ఇట్లా పండగ చేసుకోవడము. మా నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేక మా అమ్మ మా నాన్న రాలేదు. లాస్ట్ మూమెంట్లో మా అక్కను మా పెద్దమ్మ వచ్చారు ఇంటి దగ్గరికి. మా పెద్దమ్మను మా అక్క వచ్చారు. ఇంతేనండి, బోనం అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి ఒడిబియ్యడం కలిపేది కూడా మిస్ అయిపోయింది. ఆ వీడియో కూడా తీయలేదు. తీసే వాళ్ళు అక్కడ ఎవ్వరు లేరు. మా హస్బెండ్ ఏమో అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంకా వీడియో తీయడానికైతే ఎవ్వరు లేరు. మేమైతే కళ్ళు కూడా ఇక్కడే తీసుకున్నాము. బాటిల్ బాటిల్ ఏమో టూ ఫిఫ్టీ అంట, two litres bottle two fifty అంట. మేము తీసుకున్న కుండలోనైతే చాలా అంటే చాలా కళ్ళు పట్టింది. ఇంకా గుళ్ళో అమ్మవారికి బియ్యం పోసేది కూడా అది కూడా నేనైతే వీడియో తీయలేదు. ఇంకా మెయిన్ ఏంటంటే వంటలు, ఇంకా మేకను కట్ చేయడము, ఇంకా ఫుడ్, అది ఏమైతే నేనైతే వీడియో అయితే తీయలేదు. ఇట్లా బోనంకి అయితే నేను కంకణం కట్టు కట్టాను. కట్టి మేము మేము కూడా వెళ్ళిన వాళ్ళందరం పదకొండు మందిమి చేతికి కంకణాలు కట్టుకున్నాము. అక్కడ అమ్మవారికి గాజులు ఇవ్వమంటే వాళ్ళు రెడ్ అండ్ గ్రీన్ ఇవ్వమంటే మొత్తం గ్రీన్ కలర్ గాజులే ఇచ్చారు. మా పెద్దమ్మ అయితే కోప్పడ్డది, అట్లా మొత్తం గ్రీన్ కలర్ గాజులు అయితే తీసుకోవద్దమ్మా, రెడ్ గ్రీన్ తీసుకోవాలి ఎప్పుడైనా సరే, నీకు తెలియదు కదా, నువ్వు ఫస్ట్ టైం కదా చేయడము అనేసి అయితే చెప్పింది. అమ్మవారికి అయితే ఐదు కిలోల బియ్యము, ఖర్జూర ఆకు, వక్క, పోక, ఎండు కొబ్బరి అన్నీ ఐదు ఐదు తీసుకోవాలి. అలాగే దండ, చీర, పువ్వులు కూడా తీసుకోవాలి అమ్మవారికి. నేనైతే ఇక్కడ బోనంకి దీపం అయితే వెలిగిస్తున్నాము. అట్లా ఒంటరిగా ఒక్కరు వెలిగియొద్దు అనేసి అయితే నేను మా తోటి కోడలను మా పెద్దమ్మని కూడా నా చెయ్యి పట్టుకోమని అన్నాను. వాళ్ళు కూడా నా చెయ్యి పట్టుకున్నారు. ఆ దీపం వెలిగించడానికి ఒక పెద్ద టాస్క్ అయింది అక్కడ. అసలు వెలగట్లేదు, అంటే ఒత్తి నానలేదు, చాలాసేపు నానలేదు. మేము అప్పటికప్పుడు పెట్టినాం కదా అందుకనేసి నానలేదు. ఏది తీసుకుందాం అనుకున్నా బల్కంపేటలోనైతే రేట్లు అయితే మస్తు రేట్లు ఉన్నాయండి. వేప కొమ్మలకి ఫిఫ్టీ రూపీస్ అంట. ఎన్ని కూడా రాలేవు, కొన్నే వచ్చినాయి. ఎన్ని కూడా ఇవ్వలేదు వాళ్ళు, కొన్ని అంటే కొన్నే ఇచ్చినారు.
చాలా రీ చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి. మనం ఏదైనా ఇంటి దగ్గర నుంచి తీసుకొని పోవాలి. మేము వాటర్ కూడా అక్కడే కొనుక్కున్నాము. మేమైతే బోనం అయితే తీసాము. నేనేమో బోనం ఎత్తుకున్నాను, మా హస్బెండ్ ఏమో ఘటంకుండ ఎత్తుకున్నాడు. మా పెద్దమ్మకి ఇక్కడ దేవుడు వచ్చింది. ఆ వీడియో అయితే తీయలేదు. ఇంకా చాలామంది మిస్ అయ్యారు. మా తోటి కోడలేమో అమ్మవారికి బియ్యం పోస్తాం కదా, అవైతే మా తోటి కోడలు ఎత్తుకుంది. మా తమ్ముడేమో వీడియోస్ తీశాడు. ఇంకా బల్ బల్కంపేటకు చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ రిలేటివ్స్ వస్తారు కదా, వాళ్ళ ముందు కేక్ అయితే కట్ చేసాము. మేము కేక్ కూడా ఏం ఆర్డర్ చేయలేదు, అసలు కేక్ కూడా కట్ చేస్తాం అనేసి అయితే అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటికప్పుడు మా బావ వెళ్ళి కేక్ అయితే తీసుకొని వచ్చాడు. మా తమ్ముడు కూడా వచ్చాడు. మా తమ్ముడు ఫోటో కూడా నేనైతే దీంట్లో యాడ్ చేశాను. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.